అమ్మాజీ గారు, మీకు రావాల్సిన బాకీ కోసం అమ్మాయిని కాపురానికి పంపించేటప్పుడు వచ్చి అల్లరి చేస్తారా?
కాపురానికి పంపిస్తావో వల్లకాడికి పంపిస్తావో నాకు అనవసరం. ముందు పెళ్లికి చేసిన బాకీ అణా పైసలతో సహా కట్టండి.
కడతానమ్మా, రేపు పంట డబ్బు చేతికి రాగానే మీ బాకీ మొత్తం కట్టేస్తాను. ప్రస్తుతానికి చేతిలో చిల్లి కావలేదమ్మా.
చేతిలో లేకపోతే అమ్మాయి ఒంటి మీద ఉన్నాయి కదా. ఒరేయ్,
ఆగండి అమ్మాజీ, కొత్తగా కాపురానికి వెళ్ళి అమ్మాయి ఒంటి మీద నగలు వంచుకుంటావా? అసలు నువ్వు మనిషివేనా?
అంత జాలి పౌరుషం ఉన్నదానివైతే వాళ్ళ బాకీ ఏదో నువ్వే కట్టు.
కడతాను. ఇంకెంత డబ్బు రావాలో లెక్క చూసుకో.
ఈ కిలం పట్టిన గాజులు, అరిగిపోయిన నక్లెస్ 15,000కి తూగుతాయా?
ఇంకా ఎంత రావాలో చెప్పు. నా కూతుర్ని అల్లుణ్ణి పండక్కి తీసుకురావడానికి మా వారు ఊరెళ్ళారు. ఆయన రాగానే నీకు నోటు రాసిస్తాను.
ఇలాంటి మాటలు అలాంటి నోట్ల మీద నాకు నమ్మకం లేదు.
అమ్మాజీ గారు, శారదమ్మ గారు మాటంటే మాటే. ఆవిడ భర్త రామచంద్రయ్య గారు ఎంత మంచి వాళ్ళో ఊళ్ళో వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళు ఇంతవరకు ఎంతో మందిని ఆదుకున్నారు, ఎంతో మందికి హామీ ఉన్నారు.
అయ్యో లేమ్మా.
శారదమ్మ గారు, మీ మంచితనం ఆ మూర్ఖులకు ఎలా అర్థమవుతుంది?
అవునమ్మా, ఈ ఊళ్ళో అమ్మాజీ లాంటి రాక్షసులే కాదు, ఇలాంటి దేవతలుండబట్టి ఊరింకా నాశనం కాలేదు.
బస్సు ప్రమాదంలో మీ అమ్మ నాన్న చనిపోయారు. మీ తాతయ్య తన కాళ్ళు పోగొట్టుకుని నిన్ను మాత్రం దక్కించుకున్నారు.
ఎంతో మందికి సహాయం చేసిన మీకు ఈ పరిస్థితి రావటం.
నా గురించి నేను బాధపడలేదయ్యా, కానీ నా మనవడు ఈ వయసులోనే అమ్మా నాన్న లేని దురదృష్టవంతుడయ్యాడు. ఆ భగవంతుడు నా ప్రాణాలు తీసుకునైనా నా అల్లుణ్ణి కూతుర్ని బతికించుంటే.
నాన్న, చదివిన చదువులు చాలు. కుటుంబ పరిస్థితులు ఎలా ఉంటే మిమ్మల్ని అందరినీ వదిలి నన్ను ఎలా వెళ్ళమంటారు? ఇంకా పై చదువులు ఎవరి కోసం చదవాలి, ఎందుకోసం చదవాలి?
అలా అనుకురా. కాళ్ళు లేక నేను అవిటివాణ్ణి అయ్యాను. అనుకున్న సాధించలేని అవిటితనం నీకు రాకూడదు. ఏమైనా సరే నువ్వు అయ్యే చదివి కలెక్టర్ అవ్వాలి.
అవును బాబు, నువ్వు ఈ ఊరికి ఎంతో పేరు తేవాలి, ఈ ఊరు జనానికి ఎంతో మేలు చేయాలి.
రామచంద్ర గారు, రామచంద్ర గారు, అమ్మాజీ తన మనుషులు పెట్టి శారదమ్మ గారిని కొరడా దెబ్బలు కొట్టిస్తున్నారయ్యా.
ఆపండి! ఏమిటి దారుణం?
ఏమిటా? అనుకున్న సమయానికి బాకీ చెల్లించకపోతే ఎవరికైనా ఇదే.
బాకీ చెల్లించలేదా? ఏమిటమ్మా ఈ దారుణం? మీ బాకీ చెల్లించడం కోసం నా కొడుకు చదువు కోసం ఉంచుకున్న ఒక్కిల్లు అమ్మేశాను. మీ బాకీ ఎప్పుడో తీర్చేశాను కదా.
ఏమిటయ్యా ఏమిటయ్యా బుకాయిస్తున్నావు? నేను పేదవాళ్ళకి లెక్క కట్టే ధర్మ వడ్డీ పంపిస్తే ఎలా? నా కొత్త లెక్క ప్రకారం నువ్వు ఇంకా 3000 కట్టాలి.
కొత్త వడ్డీ కింద 3000 కట్టాలా? చూడమ్మా, నీ కట్టానికి మా దగ్గర ఏమీ లేవు, రక్త మాంసాలు తప్ప.
ఏమీ లేవా? నీ పెళ్ళం మెడలో మంగళసూత్రం ఉందిగా, మర్యాదగా మెడలో తీస్తావా, లేకపోతే నేను తీయాల్సి వస్తుంది.
అమ్మాజీ
ఆగు! ఏమిటి నీ దుర్మార్గం?
దుర్మార్గం నాది కదయ్యా, నీది. నువ్వేదో దానకర్ణుడు అని హరిశ్చంద్రుడు అని ఊరంతా నిన్ను పొగుడుతున్నారుగా, నువ్వే మాట తప్పితే ఎలా?
చూడమ్మా, నా భార్య మెళ్ళలో 3 ముళ్ళు వేసి తాళి కట్టింది నేను. ఆ తాళి తెంచే హక్కు పైవాడికుంది, లేదంటే నాకుంది. నీకెందుకమ్మా శ్రమ? మహాతల్లివి, నీకు బాకీ పడ్డ పుణ్యానికి ఆ పాపం ఏదో నేనే మూట కట్టుకుంటాను. తీసుకో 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 తీసుకో.
ఎంత పని చేశారండి.
శారదా, బాధపడకు శారదా, మనం మోసపోయాం. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం నా ప్రాణాలే వదులుతున్నాను. శారదా, ఎన్ని కష్టాలు ఎదురైనా రఘుని కలెక్టర్ని చేస్తానని నాకు మాటి శారదా, మాటి.
తప్పకుండానండి, తప్పకుండా. అమ్మాజీ, నా భర్త ఇచ్చిన మాటకి నీ పాపానికి గుర్తుగా నా ఐదోతనంతో నీ బాకీ తీర్చుకున్నావు. నా భర్త నిండు ప్రాణాలనే బలి తీసుకున్నావు. అమ్మాజీ, నా కొడుకు కలెక్టరే వచ్చి నీ దుర్మార్గాలన్నిటికీ సరైన సమాధానం చెప్తాడని గుర్తుంచుకో.
కలెక్టర్ని చేస్తావా? అది జన్మలో జరగదు.
నా కొడుకు కలెక్టర్ అవడానికి, నీకు బుద్ధి చెప్పడానికి మరో జన్మ అక్కర్లేదమ్మాజీ.
మరి వాణ్ణి కలెక్టర్ని ఎలా చేస్తావు? ముష్టెత్తుకున్నా?
ముష్టెత్తుకునైనా సరే నా కొడుకుని కలెక్టర్ని చేస్తాను. నా భర్త ఆఖరి కోరికని నెరవేరుస్తాను.
రఘురామ్, ఏమిట్రా ఇది?
క్షమించు, అనుకోని పరిస్థితిలో తప్పనిసరి పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. మళ్ళీ మంచి ముహూర్తాలు దగ్గరలో కూడా లేవు.
నువ్వు కలెక్టర్ అయి తిరిగి వస్తావు అనుకున్నాను, కానీ ఇలా కళ్యాణం చేసుకొస్తావు అనుకోలేదురా.
నేను కలెక్టర్ అవటం కోసం నువ్వు కూలీనాలీ చేసి పంపిన డబ్బు నాకు దేనికి సరిపోలేదమ్మా. సమయానికి వీళ్ళ అమ్మగారు నన్ను ఆదుకోబట్టే నేను కలెక్టర్ అవ్వగలిగాను. అందుకే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆవిడ రుణం తీర్చుకున్నాను.
విన్నావా శారదమ్మా, కలెక్టర్ అయింది నీ కొడుకు కాదు, నా అల్లుడు. మా అమ్మాయిని చేసుకున్నందుకు ఇల్లు మారింది, ఇంటి పేరు మారింది. ఈ రోజు నుంచి అతను కంచుకట్ల రఘురాం. కలెక్టర్ గారు,
అగ్ని వర్షించకూడదమ్మమ్మ, జ్వలించాలి.
బాబు, ఏమిటయ్యా ఈ ఆవేశం? ఎక్కడికి?
నీకు ద్రోహం చేసిన వాళ్ళందరినీ నీ కాళ్ళ దగ్గర పడేస్తాను. నన్ను ఆపడానికి ఎవడన్నా అడ్డొస్తే నిన్ను నన్ను నరుకుతాను.
ఎవరిని నరుకుతావు? 9 నెలలు మోసి కని పెంచిన నా కొడుకునా?
అమ్మమ్మ,
అవునయ్యా, నా కొడుకు ఏ నాటికైనా మనసు మార్చుకుని మళ్ళీ నా దగ్గరకు వస్తాడన్న ఆశతో ఇన్నాళ్ళు బ్రతుకుతున్నాను. ఇప్పుడు ఆ ఆశ కూడా లేకుండా చేస్తావా? రేపు వాడి పుట్టినరోజు, అమ్మవారి గుళ్ళో వాడి పేరును అర్చన చేద్దాం అనుకుంటున్నాను. దానికి బదులు వాడి శ్రాద్ధ కర్మలు చేయడం చూడమంటావా?
అమ్మమ్మ, నీ కన్నీళ్లు తొడవాలనుకున్నానే కానీ కడుపు కోత పెట్టాలనుకోలేదు.
అందుకే చెప్తున్నాను, ఎంతైనా వాడు నీ మేనమావ. నీ తల్లికి నేను పంచిన రక్తమే వాళ్ళు కూడా ప్రవహిస్తుంది. రక్త సంబంధం ఉన్న వాళ్ళని మనం కాకపోతే ఇంకెవరు క్షమిస్తారు చెప్పు?
అలాగే అమ్మమ్మ, నీ మనసుకు బాధ పెట్టే పని ఏదీ చేయను. ఆ అమ్మాజికి బుద్ధి చెప్పి మావయ్య కళ్ళు తెరిపిస్తాను. మనస్సు మార్చుకుని మావయ్య నీ కాళ్ళ మీద పడేట్టు చేస్తాను.
అమ్మమ్మజీ వస్తున్నాడు.
అమ్మగారు, బాబు గారు వచ్చారు. ఆయన కాళ్ళు ఆయన గుర్రం గిట్టలు పట్టుకుంటే గానీ ఆయన రాలేదు.
ఆ కుర్చీ తీసే.
బాబు.
అద్దరింది బిల్డింగ్ మందేనా?
గవర్నమెంట్ అదే.
గవర్నమెంట్ అంటే నువ్వేగా.
ఏమిటి కుర్చీ కోసం వెతుకుతున్నావా?
లేకపోతే ఎవరోళ్ళో కూర్చుంటే ఎవరు ఒప్పుకుంటారు? పోనీ నీ ఒళ్ళో కూర్చోనా?
మా ముందు ఏ మగాడైనా నిలబడే ఉండాలి, లేదా మా కాళ్ళ దగ్గర పడి ఉండాలి.
జట్కా వాడినైనా జెంటిల్మెన్ని కాళ్ల బేరానికి పిలిపించావు, సంగతి ఏంటో చెప్పు. ఏంటిది? నీ మనవరాల్ని పెళ్లి చేసుకోవడానికి కట్నమా? నువ్వు కట్నం ఇచ్చినట్టు నేను పుచ్చుకున్నట్టు వాళ్ళకి తెలిసిందంటే జాయింట్ గా నిన్ను నన్ను ఒకే జైల్లో ఒకే గదిలో తోసేస్తారు. ఆ తర్వాత వరుసలు మారిపోతాయి.
చూడు, మనకి మనకి గొడవలొద్దు. ఇచ్చిన కోర్టు స్టే వెనక్కి తీసుకో.
చూడు బాబు, ఆ లేబర్ జట్కా బండి వదిలేసి ఈ డబ్బుతో హాయిగా అంబాసిడర్ కారు కొనుక్కో.
నువ్విచ్చే డబ్బు కోసం లొంగిపోయే అట్టగాడిదని కాదు, అసలు సిసలైన జాతి గుర్రాన్ని.
<laughs> నువ్వు డబ్బుకి లొంగవని తెలిసే నేను నా ఏర్పాట్లలో ఉన్నాను. పాపాజీ, మర్యాదగా మన దారికొచ్చి కోర్టు స్టే వాపసు తీసుకునేంత వరకు మన కంచుకట్ల వారి కాటా దెబ్బ కాస్త రుచి చూపించు.
అదేమిటి నన్ను కొడితే నీకు చెమటలెట్టాయి? ఇప్పటిదాకా నీ సత్తా ఏమిటో నాకు చూపించావు, ఇప్పుడు ఈ జట్కా వాడి జబర్జంగ్ ఏంటో నేను చూపిస్తాను. చిన్న
ధర్మం, పాపాజీ విసుగుపోతున్నాడు, వెళ్ళి పట్టుకోండి రా, వెళ్ళి.
ఆడపిల్ల అంటనే వాడు
బాబు జట్కా బాబు, బాబు జట్కా బాబు, తలుపు తీ. వాడిని ఆపండి రా, ఆపండి రా.
గుప్పిజీ, వాడు నా కాబోయే భార్యను లోపలికి తీసుకెళ్ళాడు. ఏం చేస్తాడో
వాడి మొహం ఇన్నాళ్ళ నుంచి నువ్వే ఏమీ చేయలేకపోయావు. గంటలో వాడేం చేస్తాడు వాడి బొంద.
ఏర్రా ఏర్రా వాళ్ళు.
వాడు మన పువ్వు లాంటి పాపాజీని గదిలోకి తీసుకెళ్లి గడియ పెట్టుకున్నాడు.
అంతదాకా మీరేం చేస్తున్నారు?
బయట కూడా గడియ పెడితే బాగుండదని సైలెంట్ గా నిలబడ్డాం.
గుప్పిజీ, జాకెట్.
ఏం జరగదు.
పుబ్బీజీ ప్రాసరి
ఏం జరగదు.
పుబ్బీజీ ధారళంగా.
ఏం జరిగినా ధైర్యంగా ఉండు.
ఏం జరిగినా ధైర్యంగా ఉండాలా?
అవునరా, ఆ అమ్మాయి చెడిపోతే గతి లేక చచ్చినట్టు నీకు పెళ్లి చేస్తాను.
అది మంచి పద్ధతేనా?
ఏ, నేను మీ అమ్మని చేసుకోలేదా?
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం అందం, ఏం బింకం, ఏం పొంకం, పాలరాతిలా మెరిసే ఒళ్ళు, అక్కడక్కడ అందమైన పుట్టుమచ్చలు, నడుం మీద, వీప్ మీద, పిక్కల మీద, జబ్బల మీద ఎక్కడెక్కడ ఉండాలో అక్కడక్కడ ఉన్నాయి. ఎలా ఉంది మీ కంచుకట్ల వారి కాటా దెబ్బకి నా జట్కా దెబ్బ? పెళ్లి కాకుండానే శోభనం జరిగిన నీ మనవరాలికి తీసుకెళ్లి పెళ్లి చేస్తావో లేక అవమానం భరించలేక జట్కా కింద పడి చేస్తావో తీరిగ్గా ఆలోచించుకో.
ఆగు బాబు, ఇప్పుడు హాయిగా ఉందా? మైండ్ ఫ్రెష్ గా ఉందా? ఎవరికో కాబోయే భార్యని ఏం చేశావో చెప్పు.
బల్ బల్ బలా బళే ఆల్ బిత్తర్ బెళ్ళ భిక్షం, బిల్ బిత్తర్ బెళ్ళ ధర్మం, బంపర్ లేడీ ఫటాక్.
ఆహా, ఏం టాలెంట్ బాబు నీది. ఒక్క జట్కాకి ఎన్ని గుర్రాలైనా కట్టగలవు. కాకపోతే గుర్రం మాది, జట్కా నీది. పుష్పట.